అందరికీ నమస్కారం. మాది కంజర్, లక్ష్మి కంజర్. పత్రిజీ మాస్టర్కి నమస్కారం, రణవీర్ మాస్టర్కి నమస్కారం, నిఖితా మేడంకు నమస్కారం. పాప 5 సంవత్సరాల పెద్దమ్మాయి సుస్మిత మేడం ధ్యానంలోకి వచ్చి శాకాహారి అయింది. 41 రోజు మౌనంలో ఉంది. వింటారు వాళ్ళు కూడా, కొంచెం అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు కూడా. మళ్ళా నేను ధ్యానంలో నాకు ధ్యానం, నాకు అది నొస్తుంది, ఇది నొస్తుంది అని నాన్న నీకేం నొయ్యాయి అంటే నాకు ధ్యానంలో అన్నీ తక్కువైపోతాయి అన్నీ. ఏ రోగం ఉన్నా ఏ కడిపోయినా నేను ధ్యానం చేస్తా పొలంలో కూర్చుండి కొంచెం 10 నిమిషాలు 5 నిమిషాలు నాకు వీలైనంత చేస్తా. నేను ఒడ్లు ఎక్కుంటా, పొట్టలు పెడతా, నేను అన్నీ చేస్తా. అందరు నీకు ఎక్కడికి వచ్చింది బలం అంటారు. నాకు ధ్యానం బలం ఇస్తుంది, నేను చేస్తున్నాను, శాకాహారినైనా నేను చేస్తున్నాను చెప్తాను నాకు. నువ్వు మంచిగా చేస్తున్నావు అని అంటారు నన్ను. చుట్టాలు ఎందుకు తింటలేమంటారు. నేను తినా బంద్ చేసిన అయిపోయింది అని అంటారు. వాళ్ళు నాది నాకు ఎల్లిగడ్డ వేసేది ఒలిచిన ఎల్లిగడ్డలు కూడా మర్చిపోయి ఎల్లిగడ్డలు కూడా కూరలు వేయరు వాళ్ళు. వేయకుండా అన్ని అక్క నీకు కూర నీది నీకు అన్నమే, నేను ఎల్లిగడ్డలు వేయలేము తిను అని అంటారు నాకు. నాది నాకు అందిస్తారు ఇప్పటికైతే. ధ్యానము మాకు మా అక్క వచ్చి ఇట్లా క్లాస్ చెప్పాను కత్తలు చెల్లె రాయి అని చెప్పితే పోయినాం అక్కడ మేము. అక్కడ పోతే నా పెద్ద బిడ్డ నేను పోయినాం. అక్కడ మా పెద్దమ్మాయి ఉన్నది, నేను నిన్న వచ్చింది. ధ్యానం అన్న రోజున్నాం, 7 రోజులున్నాం సప్త. 7 రోజులు విని ఇంటికి వచ్చినాము. తెల్లారితేనే ఎల్లిగడ్డ 4 కిలోలు 5 కిలోలు ఎల్లిగడ్డలు తీసేసి అందులో చెత్త బండిలో పోసేసింది. పోసేసి ఫోన్ చేసింది, అమ్మ నేను చెత్త బండిలో పోసేసిన అని చేసింది. సరే అమ్మ అని అన్న. కానీ ధ్యానంలోకి వచ్చిన సందే ఆమెకు సూది ఎరకలేదు, గోలు ఎరకలేదు, ఏం ఎరకలేదు అన్నీ. ధ్యానంకు రాకముందు ఏడ్చేదాన్ని, ఎప్పుడు బాధపడేదాన్ని, నా పిల్లలు ఎట్లా బతుకుతారు, నేను ఎట్లా బతుకుతాను అని ఆలోచించేదాన్ని. ఓకే, ఇప్పుడు కొంచెము ధ్యానంలోకి వచ్చిన సంది ఆలోచన అనేది పోయింది. కొంచెం నవ్వుతూ ఉంటున్నాము, మంచిగా ఉంటున్నాము. ధ్యానం పరిచయం అయిన సంది 3 గంటల ధ్యానం నేను చేస్తున్నా. 41 గంట చేసింది పెద్దమ్మాయి సుస్మిత మేడం. ఆమె 24 గంటలు చేస్తుంది, 25 గంటలు చేస్తుంది, 8 గంటలు చేస్తుంది, 6 గంటలు చేస్తుంది. ఆమెది ఇక మొత్తం ధ్యానంలోనే. ధ్యానంకి రాకన ముందు బాధలు అంటే చెప్పరాని బాధలు ఉండే నాకు. ఆ బాధలన్నీ చెప్పుకుంటే ఇప్పుడు ఏం లాభం లేదు. ధ్యానంలో కలిసింది మా బాధలన్నీ తొలగిపోయినాయి. ధ్యానం చేస్తే తొలగిపోయినాయి మాది అన్నీ.
కుక్కర్ పేలింది, సుస్మిత మేడంకు చెవు తెగిపోయింది. ఇట్లా మళ్ళీ ఏంది, గిన్ని నీళ్ళు పోస్తే ఇట్లా ఒక కుండెడు కక్కుతుండే. 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్న హాస్పిటల్లో. అట్లా తగ్గలేదు, తగ్గిపోయింది. ఇక ధ్యానంలో కలిసిన అయితే ఏం లేదు, ఇక మాకు అన్నీ మంచిగా ఉన్నాం మేము. సూది ఎరకలేదు, మందు ఎరకలేదు, ఏం ఎరకలేదు, మంచిగానే ఉంటున్నాం ఇప్పుడు. నా బిడ్డే ఏమైనా నేను పోతున్నా అమ్మ అంటే నేను అద్దు అంటుంటి. అద్దు నువ్వు పోకు నాని, ఊకే ఏం పోకడు అంటుంటి. ఈ రణవీర్ మాస్టర్ ఇంటికే పోయింది, ఏం పోయినా ఇక్కడనే పిరమిడ్ ఉందని ఇక్కడ నచ్చింది. నాని పోకు, ఎప్పుడంటే అప్పుడు పోతున్నాం, అద్దు పోకన్నా కూడా వచ్చింది. నేను ఎంత తిట్టినా కూడా వచ్చింది. తిట్టితే ఇప్పుడు నాకే ఆమెనే సపోర్ట్ ఇచ్చి నువ్వు ర్యాలీకో అంటుంది, ఆడికో అంటుంది, ఈడికో అంటుంది, ఎక్కడంటే అక్కడ నన్నే పంపిస్తుంది అని ఆమె అక్కడ ఉండి హైదరాబాద్ నుండి నన్ను పంపించేస్తుంది. నేనే ధ్యానంలో ఆమె చేయబట్టి నేను కూడా ధ్యానం మొత్తం నేను కూడా ప్రచారం అయిపోయింది నాకు. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది కాబట్టి చేయాలనిపించేసింది. వచ్చిన నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఆమె మౌనంలో ఉన్నప్పటి నుంచి నాకు ఇక ఇంకా సంతోషం అనిపించింది. మంచి బిడ్డని కన్నామంటుండ్రు అందరు ఎవరైనా కూడా. అందుకోసం సంతోషించి నేను కూడా ఇంట్లోకి వస్తున్నా. ధ్యాన పండుగలకు అటెండ్ అయితే నాకు మంచిగా అనిపించింది. ధ్యాన పండుగ వచ్చినా పోయినాము. నా కొడుకు సుస్మిత ఎల్లిగడ్డలు తినొద్దని చెప్పిండ్రు. క్లాస్ ఏడుగురు వచ్చి 7 రోజులు సప్తా చెప్పినప్పుడు ఎల్లిగడ్డ తినొద్దని చెప్పిండ్రు. మటన్, చికెన్ అన్నీ మానేయాలని చెప్పిండ్రు. మటన్ మానేసింది, చికెన్ మానేసినాం, అన్నీ మానేసినాం, శాకాహారమైనాం. కానీ మా పిల్లలు అందరం మంచిగానే ఉన్నాం. ఇంట్లో నలుగురం ఉన్నాం, నలుగురం మంచిగానే హ్యాపీగా ఉన్నాం మేము. ఒక్క రోజుకు 3 గంటలు చేస్తున్నా నేను. ఒక్క రోజుకు 3 గంటలు ఖచ్చితంగా కూర్చుంటా, 3 గంటలు. లేవకుండా మస్తుకున గంటన్నర, నైట్కు గంట, 3 గంటలు ఖచ్చితంగా చేస్తా. ధ్యానం చేయకుండా నాకు మా అంత పేంత మబ్బు మబ్బు, ఏటేటో పిస పిస, ఏమో ఏమవుతుంది, నాది నాకే సమదు కాదు. ధ్యానంలో ఖచ్చితంగా కూర్చుంటేనే నాకు మళ్ళా మంచిగా రిలీఫ్ అనిపిస్తుంది పానం. చెప్తా, అలా చెప్తా కానీ వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు నన్ను. ధ్యానం చేయాలని చెప్తా, చెప్పినా వాళ్ళు ఏం చేయాలా, ఎట్లా చేయాలా, ఎందుకు నద్దు కౌసు అవన్నీ అంటారు. అనుట్లా వాళ్ళకు ఇక కొంచెం ఇంకా ఎవరికైతే పోలే నేను, ఇంకా అక్కడికే పోయినా ఫస్ట్. నా బిడ్డ పొమ్మన్నది, సుస్మిత మేడం పోయిందా కాదు అని అంటే పోయినా. ఆ ర్యాలీ చేసిన, వచ్చిన, వచ్చి పిరమిడ్లో ధ్యానం చేసిన. 10:30 కూర్చుంటే 5 గంటలకు లేచినాము, లేచిపోయినాము ఇంటికి. 6 గంటలు చేసిన. నేను హ్యాపీగానున్నా, అందరూ చేసుకోండ్రి, అందరు కూడా హ్యాపీగానే ఉంటారు, అందరు ధ్యానంలోకి రండ్రి.
సెంటర్‌కు పోతున్నా, నిజామాబాద్ ఆర్మూర్ వస్తున్నాము చేరేందుకు కొంచెము. అప్పటి నుంచి ఇక ఎక్కడ పోయినా ఎంబడ పోతున్నాము. పెద్ద అమ్మాయి పోతుంది అటు ఇటు, మేడం పెర్మిట్ చేసింది, అక్కడ కూడా పోయింది. పెద్ద అమ్మాయి, నేను పోలే కానీ ఆమె పోయింది. అక్కడ పోయి పోతుంది. ఇక ఏడికి పోతే ఆడికి పోతున్నా మేడంతో నేను కూడా. మేడం సార్ పంపించిండు, మేడం వచ్చింది. వచ్చి మాకు ఎవరు సప్తా పెట్టింది, సప్తా పెట్టించింది. మేము అప్పటి నుంచి మస్తు ఇంకా మారిపోయినాం. మాకు క్లాసు చేసినాక, ధ్యానం చేసినాక కొన్ని రోజులు బంద్ చేసినాము. బంద్ చేసినాక మేము ఇట్లా ఆగమాగం అంతా ఎటో బిత్తిరి బిత్తిరి అయిపోయినాము. అయిపోయినాక రణవీర్ మాస్టర్కి ఫోన్ చేసింది నా పెద్ద బిడ్డే. చేస్తే మేడంని పంపించిండు నిజామాబాద్ నుంచి. పంపిస్తే అప్పుడు మేడం తీసుకుపోయి, మేడం ఇక్కడ పెర్మిట్ ఉంది రా అమ్మ, నాకు ఇట్లా పెర్మిట్ ఉంది, ఇడికి రా అంటే ఇడికి వచ్చి 18 గంటల ధ్యానం చేసింది, అన్నీ చేసుకున్నది. ఆమె వచ్చింది, ఆమె వెంబటిగా నేను కూడా ధ్యాన పనులకు వస్తున్నా, ఆమెతో పాటు ప్రచారం చేస్తున్నా, నేను కూడా ర్యాలీకి పోతున్నా, నేను కూడా కొంచెం తిరుగుతుంది, కొంచెం హ్యాపీగానే ఉంది. కొంచెం అన్నీ మంచిగానే, ఇప్పటికైతే అన్నీ మంచిగా జరిగినాయి. నా పెద్ద రణవీర్ మాస్టర్కు ఫోన్ చేసింది నా బిడ్డే. ఫోన్ చేస్తే నిఖిత మేడం నిజామాబాద్ నుంచి నిఖిత మేడం పంపించిండు. పంపిస్తే అప్పటి నుంచి క్లాసులు మంచిగా జరుగుతున్నాయి. ఎక్కడ పోయినా మేడంతోనే పోతున్నాము, ధ్యానం చేస్తున్నాము, ధ్యాన పనులకు పోతున్నాము. ప్రతి దానికి ఎక్కడ రమ్మంటే అక్కడ పోతున్నాం మేము. అందరికీ నమస్కారం. పత్రిజీ మాస్టర్కు నమస్కారం, రణవీర్ మాస్టర్కు నమస్కారం, నిఖిత మేడంకు నమస్కారం, ప్రతి మా మేడంలకు, ప్రతి మాస్టర్లకు నమస్కారం. విశ్వానికి, విశ్వగురు మండలికి, ప్రకృతికి, పంచభూతాలకు thank you, thank you, thank you. ధన్యవాదాలు.